Mahabubnagar జిల్లా చిన్నచింతకుంట మండలంలో కురుమూర్తి స్వామి వారి ఉద్దాల మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కురుమూర్తి స్వామి పాదాలు పల్లమర్రి నుండి ఊరేగింపుగా బయలుదేరి వడ్డేమాన్ ఉద్దాల మండపంలో పూజల అనంతరం కురుమూర్తి స్వామి గుట్టకు చేరిన తర్వాత జాతర ప్రాంగణంలో ఉద్దాలకు దేవరకద్ర ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోవిడ్ నిబంధనలకు అనుగుణంగా జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు చేపట్టారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు యాంత్రాంగం వందల సంఖ్యలో భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేశారు. వైద్య శాఖ, పారిశుద్ధ్య కార్మికులు, ఫైర్ శాఖ అధికారుల సమన్వయంతో జాతర ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. జాతరకు వచ్చే ప్రతి భక్తుడికి శానిటైజర్, మాస్కులు ధరించడం, స్క్రీనింగ్ టెస్ట్ అనంతరం భక్తులకు దర్శనానికి అధికారులు అవకాశం కల్పిస్తున్నారు. ఉద్దాల సేవలో MP Manne Srinivas Reddy, ZP chairman Swarna Sudhakar Reddy హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ కరోనా నిబంధనలు పాటించాలని భక్తులకు సూచించారు.
దేవుడు ముఖ్యమా లేకపోతే
చేసి ఉద్దు ఉద్దు అని పెట్టు. కర్పూరం లేదు లేదు, ఇంత చేసి కర్పూరం పెట్టు.
కురుమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి ఈరోజు ఉద్దాల మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల కోసం ఏర్పాట్ల కోసం జిల్లా స్థాయిలో సమీక్షా సమావేశాలు గౌరవ మంత్రివర్యులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి జిల్లా స్థాయి కోఆర్డినేషన్ మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో వారు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారము మరి ఇక్కడ కూడా ఈ కమిటీ మనకు ఈ టెంపుల్ కమిటీ ఆధ్వర్యంలో మరి సమావేశాలు నిర్వహించి అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ నిర్వహించి ఏర్పాట్లను భక్తులకు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఈ ఉత్సవాలు ఈరోజు మార్నింగ్ 7:30కి మనకి పల్లమరిలో ఈ ప్రారంభమైంది. తర్వాత వడ్డెమాన్ దగ్గర పాదుకలు పూజ చేసిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం సుమారు 2:30 గంటలకి ఇక్కడికి చేరుకోవడం జరిగింది.
మన ఈ కార్యక్రమంలో గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, జడ్పీ చైర్పర్సన్ గారు కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ముఖ్యంగా భక్తుల కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల్లో COVID-19 ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా మరి ఇక్కడ శానిటైజేషన్కి అనేది ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక 6 క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి క్యాంపు దగ్గర డాక్టరు, ఏఎన్ఎంస్ వాళ్ళు అందుబాటులో ఉన్నారు. అయితే ఇక్కడ మన ఈ క్యూ లైన్లో ఎవరైతే భక్తులు వస్తున్నారో వాళ్ళందరికీ తప్పనిసరిగా థర్మల్ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. హ్యాండ్ శానిటైజర్ కూడా శానిటైజేషన్ చేయించడం జరుగుతుంది. అయితే ఈ హ్యాండ్ థర్మల్ స్క్రీనింగ్ చేసిన తర్వాతనే భక్తులకి లైన్లో నుంచి మనకి దేవాలయంలో ప్రవేశానికి అనుమతిస్తున్నాము. అదేవిధంగా మరి ఇక్కడ అత్యవసర పరిస్థితులు ఏమైనా వచ్చినట్టయితే వైద్యశాఖ ఆధ్వర్యంలో 6 అంబులెన్సులు కూడా మరి అవైలబుల్ ఉంచడం జరిగింది. భక్తులందరూ మరి ఈ కార్యక్రమానికి ఇప్పుడు హాజరవుతున్నారు. అదేవిధంగా మరి డ్రింకింగ్ వాటర్కి ఎలాంటి సమస్యలు తలెత్తకుండా మిషన్ భగీరథ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళకి యూసేజ్ కోసం 12 ట్యాంకర్స్ పెట్టి వాటర్ సప్లై కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసి అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఉండేటట్టు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ శానిటేషన్ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మరి ఇక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీలు ఈ 2 దేవరకద్ర, సీసీకుంట మండలాల్లో ఉన్న పంచాయత్ సెక్రటరీలు అందరినీ కూడా ఇక్కడ డిప్యూట్ చేసి మండల ఎంపీడీఓ గారు వీళ్ళందరితో సమీక్షలు నిర్వహిస్తున్నాము. ఎప్పటికప్పుడు ఇక్కడ ఏమైనా వ్యర్థ పదార్థాలు జనరేట్ అయినట్టయితే వాటిని షిఫ్ట్ చేసేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఈసారి ఈ మన దేవాలయ ప్రాంగణంలో ఎలాంటి షాపులు నిర్వహించకుండా మరి అనుమతించలేదు ఈసారి. ఎందుకంటే మరి భక్తులు ఈరోజు ఎవరైతే దర్శనానికి వచ్చారో వాళ్ళు వెంటనే మరి తిరిగి వాళ్ళ గమ్యస్థానానికి పోయేలాగా మేము వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మరి ఇక్కడ నైట్ హాల్ట్ అనేది ఉండకుండా వాళ్ళు తమ తమ గమ్యస్థానాలకు చేరుకోవాలని వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు నైట్ ఉండి ఇక్కడ ఈ COVID-19 ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు ఇక్కడ ఉండకుండా క్షేమమని మరి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులు కూడా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసి హ్యాండ్ శానిటైజర్ చేసిన తర్వాతనే మరి స్వామివారిని దర్శించుకొని వారి వారి గమ్యస్థానాలకి క్షేమంగా తిరిగి వెళ్ళాలని కోరుతున్నాము.
శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానం, అమ్మాపూర్ విలేజ్, మహబూబ్ నగర్ జిల్లా. ఇది ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రము. ఇక్కడ స్వయంభూగా నిలిచిన వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది. ఎంతో వందల చరిత్ర గల దేవాలయం ఇది. ఇక్కడ వచ్చిన వారందరూ స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటారు. మేము పోయినసారి గిట ఇక్కడ జాతర చేశాను. పోయినసారి జాతరలో గిట ఎంతో బ్రహ్మాండమైన భక్తులు వచ్చి ఈ గుట్టల్లో కోన గుట్ట గుట్ట మొత్తం నిండిపోయి ఉన్నారు. ఈసారి కరోనా నేపథ్యంలో ఈ మన రాష్ట్రంలో కాక ప్రపంచంలో మొత్తం కరోనా విజృంభించింది కాబట్టి ఈసారి గిట కరోనా ఉన్నది కాబట్టి మన జిల్లా కలెక్టర్ గారు మరియు లోకల్ మన మినిస్టర్ గారు మరియు మా ఎండోమెంట్ కమిషనర్ గారు మరియు అందరూ కలిసి మీటింగ్ గిట పెట్టుకున్నాము. ఈ మీటింగ్లో ఏంటంటే కరోనా బాగా విజృంభిస్తుంది, రెండోసారి విజృంభణ బాగుంది కాబట్టి ఈరోజు చూసుకున్నాం ఢిల్లీలో గిట లాక్డౌన్ గిట అయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి మొన్న మీటింగ్లో గిట కరోనా బాగుంది కాబట్టి మొత్తం పబ్లిక్ షాప్స్ కానీ అవన్నీ మేము క్లోజ్ చేసాము. ఏంటంటే ఓన్లీ దర్శనం మాత్రం ఇచ్చినాము. దర్శనంలో గిట శానిటైజర్ చేసుకొని డిస్టెన్స్తో పాటించి అందరూ రావాలని మేము పబ్లిసిటీ గిట చేశాము. అంతేకాకుండా ఇక్కడ వచ్చిన భక్తులకు మేము అందరూ శానిటైజర్ ఫ్యాన్స్ గిట ఏర్పాటు చేశాము. అయినా కూడా మేము అనుకున్న దానికన్నా విపరీతంగా పబ్లిక్ వచ్చారు కాబట్టి వాళ్ళందరినీ గిట మేము ఒక లైన్తో మా పోలీస్ శాఖ వారి గిట మంత ఎంతో విపరీతంగా బందోబస్తు చేస్తున్నారు. వాళ్ళ గిట కృతజ్ఞతలు చెప్తున్నాను. అంతేకాకుండా మా ఆర్డబ్ల్యూఎస్ వారు, వాటర్ సప్లై వాళ్ళు కానీ అందరూ మంచి నిర్ణయం తీసుకొని మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. మరియు మా ఎమ్మెల్యే గారు గిట ఈరోజు అన్ని కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళకి గిట మా టెంపుల్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా జడ్పీ చైర్మన్ గారు, జిల్లా మన ఎంపీపీ గారు మరియు జడ్పీటీసీ గారు, సర్పంచ్ గారు అందరికీ మా పేరు పేరున మా దేవస్థానం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
పేదల తిరుపతిగా కొలిచే కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ కావడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉద్దాల కార్యక్రమం వడ్డెమ్మ దగ్గర వాగులో వేలాది మంది భక్తులు కరోనా నేపథ్యంలో సామాజిక దూరం పాటిస్తూ మాస్కులు ధరిస్తూ ఏదైతే రిక్వెస్ట్ చేసినామో దాని ప్రకారంగా భక్తులందరూ కూడా హాజరు కావడం సంతోషం. స్వామివారి ఆశీస్సులతోటే కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈరోజు స్వామివారి ఆశీస్సులతోటే ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో దేశానికి ఆదర్శంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రభుత్వం నడుస్తూ ఉంది. రాబోయే కాలంలో కూడా ముఖ్యమంత్రి గారు తలపెట్టిన ప్రతి కార్యం, పేద ప్రజల కొరకు చేస్తున్న ప్రతి కార్యం కూడా విజయవంతం కావాలని, స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ తెలంగాణ ప్రాంతానికి, ప్రత్యేకంగా పాలమూరు జిల్లాకు ఉండాలని, స్వామివారి ఆశీస్సులతోటి కరోనా తొందరగా తగ్గి తొందరగా వ్యాక్సిన్ కూడా వచ్చి ప్రజల ఆరోగ్యాలు అందరూ బాగుండేటట్టు దీవించాలని కోరుకుంటూ రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో స్వామివారి పేరు మీదనే, కురుమూర్తి స్వామి పేరు మీదనే కర్మీన దగ్గర రిజర్వాయర్ నిర్మిస్తూ ఉన్నాం.
స్వామివారి దీవెనలతో అతి తొందరలోనే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కంప్లీట్ అయ్యి ఈ పాలమూరు జిల్లాకు ఇప్పటికే 8 లక్షల ఎకరాలకు పైగా సాగునీరు అందిస్తూ ఉన్నాం. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కంప్లీట్ అయితే ఇంకొక 10 లక్షల ఎకరాలు ఆయకట్టులోకి వచ్చే అవకాశం ఉంది. అందుకే ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రాజెక్టు కూడా కంప్లీట్ అయ్యే విధంగా స్వామివారి దీవెనలు ఉండాలని కోరుకుంటూ, రెగ్యులర్గా ఉద్దాల ఉత్సవాలకు లక్షలాది మందిగా ఒక పాలమూరు జిల్లా నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, పక్క జిల్లాల నుండి కూడా పేదలందరూ కూడా అటెండ్ అయ్యే ఆనవాయితీ. ఎడ్ల బండ్లు కట్టుకొని వచ్చి వేలాదిగా లక్షలాది మందిగా అటెండ్ అయ్యే అవకాశం. కానీ ఈసారి కరోనా నేపథ్యంలో ఆల్రెడీ సెకండ్ వేవ్ స్టార్ట్ అయింది కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించాలని ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరం రిక్వెస్ట్ చేసినాం.
అవతల మైక్.
దానిలో భాగంగానే ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందరకు వచ్చి సహకరిస్తున్నారు. భక్తులు ఎంతమంది వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం, అధికారులు అన్ని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఈరోజు ఉద్దాల ఉత్సవం తర్వాత కూడా 9 రోజుల పాటు అలంకరణ ఉంటుంది. ఈ అలంకరణ ఉన్నన్ని